Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో, కుటుంబ ఆశీర్వాదమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన వాక్కు లూకా సువార్త మొదటి అధ్యాయము ఐదు నుంచి ఏడు వరకు కూడా మనం చూసినట్లయితే, అక్కడ అంటే ఈ క్రిస్మస్ సీజన్లో మనం ఇంకొకటి కూడా మనము చూడవలసిన విషయం ఏంటి అంటే, ఇక వారి వలన కాదు అనుకున్న విషయాలు కూడా దేవుడు అద్భుతంగా జరిగించగలడు, అసాధారణమైన కార్యాలు దేవుడు చెయ్యగలడు అనే విషయాన్ని ఇక్కడ ఈ వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. జెకర్యా ఒక యాజకుడిగా ఉన్నాడు. తన యొక్క భార్య ఎలిజబెత్. వీరిద్దరూ కూడా కడు వృద్ధులుగా, బహుకాలము గడిచిన వృద్ధులుగా వారు ఉన్నారు. కానీ వారికి సంతానము లేదు. సంతానము లేదని వారు భక్తిహీనంగా లేరు. కానీ వారు చాలా ఎలా ఉన్నారు అంటే, వారిద్దరూ కూడా ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞలు వారు పాటిస్తూ వచ్చారు. న్యాయ విధులన్నిటినీ కూడా వారు పాటిస్తూ వచ్చారు. ఇంకా గొప్ప విషయం ఏంటి అంటే, నిరపరాధులుగా వారు నడుచుకుంటూ దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉండి ఉన్నారంట. నిరపరాధులుగా జీవించడం అంటే అది చాలా కష్టమైనది. సో నిరపరాధులుగా వారు జీవిస్తూ దేవుని దృష్టికి నీతిమంతులుగా వారు ఉన్నారు. మరి ఇంత భక్తితో ఉన్న ఈ బిడ్డలకు కడు వృద్ధులుగా, బహుకాలము గడిచిన వృద్ధులుగా వారిద్దరూ ఉన్నారు. ఇద్దరు మంచి దైవభక్తులు ఉన్నారు, నిరపరాధులుగా ఉన్నారు, దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. కానీ లోటేటంటే వారికి సంతానం లేదు. అలాగని వారు దేవా నాకు సంతానం ఇవ్వండి, సంతానం ఇవ్వండి అని అడిగినది కనిపించట్లేదు. కానీ యాజకుడైన జెకర్యా దేవుని యొక్క మందిరంలోనికి ధూపం వేసే టైము, ఆయనకు సన్నిధిలో యాజకత్వం జరిగించే ఆ టైం వచ్చినప్పుడు జెకర్యా దేవుని మందిరంలోనికి వెళ్ళి ఆయన యొక్క దేవుని యొక్క సన్నిధిలో ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేస్తూ ఉన్నారంట. ఆయన ధూపం వేస్తూ ఉన్నప్పుడు అక్కడ దేవదూత వచ్చి ఆ వేదిక కుడివైపున నిలిచి దే ఆయనతో మాట్లాడుతూ ఉంది. ఇక్కడేమో సమూహం అంతా కూడా, ప్రజలందరూ కూడా, దేవుని మందిరంలోకి వచ్చిన ప్రజలందరూ వెలపల వాళ్ళేమో ప్రార్థన చేస్తూ ఉన్నారు. యాజకుడైన జకరియా దేవుని యొక్క మందిరములో ధూపం వేస్తూ ఉన్నారు. ఆ ధూప వేదిక కుడివైపున దేవదూత అక్కడ నిలిచి ఉన్నదంట. నిలిచి ఉండి, జకరియా నువ్వు తొందరపడవద్దు అని చెప్పి, నీ ప్రార్థన వినబడినది, నువ్వు భయపడవద్దు జకరియా, నువ్వు భయపడవద్దు, నీ ప్రార్థన వినబడినది అని చెప్పడం జరిగిందంటే మన మనస్సుల్లో మనం ఇంకా బయటకు చెప్పుకోకముందే చేయని ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తూ ఉంటాడు. మనం ఇంకా ప్రభు సన్నిధిలో మొర్రపెట్టక ముందే ఎన్నో సమస్యలు, ఎన్నో విషయాలు ఉంటాయి. ప్రభు సన్నిధిలో మనం మొర్రపెట్టక ముందే ప్రభు ప్రార్థన ఆలకించుచున్న దేవుడు అద్భుతమైన కార్యాన్ని జరిగించారు. నీ భార్య గర్భవతి అవుతుంది అని చెప్పారు. సో ఎంత అద్భుతమైన కార్యం, అసాధారణమైన కార్యం అది. అసలు కడు వృద్ధులుగా ఉన్నారు, వృద్ధాప్యం వచ్చే చాలా కాలమైంది. సో బహుకాలము నుండి వారు వృద్ధులుగా ఉన్నారు. వారి యొక్క శరీరం అంతా కూడా శుష్కించిపోయింది ఇద్దరిది కూడా. అలాంటి ఆ టైంలో ప్రభు చెప్తున్న మాట, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలీసబెత్తు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టుదువు అని చెప్పి చాలా చక్కని మాట. అసాధారణమైన కార్యము కడు వృద్ధుల యొక్క గర్భములో జరగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ దినాన ఈ క్రిస్మస్ సందర్భం ఇంకా ఎవరైతే మరి సంతానము లేక వివాహమైంది, ఒక సంవత్సరం అయింది, రెండు సంవత్సరాలు అయింది, ఐదు సంవత్సరాలు అయింది, పది సంవత్సరాలు అయింది, పదిహేను సంవత్సరాలు అయింది, ఇంకా సంతానం లేక నలుగుతూ ఉన్నారేమో. జకరియా ఎలిజబెత్తుల వలె ఒకవేళ మీరు కూడా దైవికంగా భక్తితో విశ్వాసముతో ఉన్నవారై ఉన్నారేమో, అయితే ప్రభు సెలవిస్తున్న మాట, నీ ప్రార్థన వినబడినది, నీ భార్య గర్భవతి అయి నీకు కుమారుని కనును. దేవుని యొక్క అద్భుతమైన కార్యం. సంతానము లేకుండా ఎవరు నలుగుతూ ఉన్నారో వారితోనే దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. మీ ప్రార్థన వినబడినది, నీ భార్య గర్భవతిగా ఉన్నది. ఒక కుమార్తె, నీవు గర్భవతిగా ఉన్నావు. దేవుడు అద్భుతమైన కార్యము జకరియా ఎలిజబెత్లో జరిగించిన అద్భుతమైన కార్యం ఈ దినాన మీ జీవితంలో. ఒకవేళ డాక్టర్స్ ఇక సంతానం మీకు కలగదని చెప్పుండొచ్చు. ఇక అంటే ఇంక ఏ విధంగానూ మీకు ప్రయత్నాలు జర మీ చేసిన ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. ఆయన ప్రభు చెప్తూ ఉన్నాడు, లోక సంబంధమైన ప్రయత్నాలు మీరు ఎల్లి చేసిన సర్వశక్తుడైన దేవుడు మీ గర్భములో బిడ్డను మీకు అనుగ్రహించి ఉన్నాడు. ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక. నమ్మిన మీరు దేవుని మహింపరచండి. దేవుని కార్యాలు మీరు చూస్తూ ఉన్నారు. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడ నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ సమయమందు నా ప్రభువ నాయన, ఏ భార్య భర్తలైతే తండ్రి సంతానం లేక సంతానం కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు, సంతానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు, దేవట్టి బిడ్డల కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ఎలిజబెత్ జకర్యాల జీవితంలో మీరు చేసిన అద్భుతమైన కార్యం వీరి జీవితంలో మీరు చేసినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకి ఆశీర్వాదం షేర్ చేయండి. ఎవరు అవసరతలో ఉన్నారో వారికి షేర్ చేయండి. దేవుని యొక్క అద్భుతమైన కార్యం వారి జీవితాల్లో జరుగుతుంది, మీ జీవితంలో కూడా జరుగుతుంది. ఆమేన్. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.